కొత్తిమీర సీజన్ వచ్చేసాక రోటి పచ్చడి చేసుకోకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఇప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చాను. ఈ కొత్తిమీరని నీటితో శుభ్రంగా కడిగేసి ఇలా ఒక పొడిగుడ్డ మీద వేసి తడి లేకుండా తుడుచుకొని ఒక్క పది నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక స్పూన్ మెంతులు వేసి కాస్త దోరగా వేగాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేసి దోరగా వేయించి వేడి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర ఇలా పొడిపొడిలాడుతూ ఆరిపోయిన తర్వాత ప్యాన్లో నూనె వేడి చేసి ఈ కొత్తిమీరని మరీ వేయించకుండా ఇలా మధ్యస్థంగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మరి కాస్త నూనె వేడి చేసి ఐదు టమాటో ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, నిమ్మకాయ సైజంత చింతపండు, కొద్దిగా పసుపు, మీ రుచికి తగ్గ ఉప్పు, కారం, ఆవాలు, మెంతిపిండి కూడా వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మెత్తగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన టమాటో గుజ్జుని రోట్లో వేసి మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి మెత్తగా దంచుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కుమ్మేసి చివరిగా పోపు వేసుకుంటే సరిపోతుంది.